Gardening AtoZలో మీకు స్వాగతము. ఈరోజు విషయం ఏమిటంటే బేర్ యాపిల్స్. బేర్ యాపిల్స్ అందరికీ తెలుసు కదా, బజార్లో దొరుకుతాయి. మధ్యాహ్నం గ్రీన్గా ఉంటాయి, ఇలాగా ఇలా గ్రీన్గా వస్తూ ఉంటాయి. ఇది బాగా పండిన తర్వాత కాస్త రంగు తిరిగినట్లాగా మనకి. దీని గురించి చెప్పటాక ముందు ఇంకో విషయం మీకు తెలియాలి. ఇంతకుముందు ఆకులు ఫుల్గా ఉన్నాయి, కాయలు పెరగట్లే, పిందెలా కాస్త కాస్త చిన్న చిన్నగా ఉన్నాయి, పెరగట్లేదు అంటే చూసినప్పుడు నేను చెప్పిన ఆకులు మొత్తం తుంపేసేసేసి కొన్ని ఆకులు మాత్రం ఉంచేసి ట్రై చేశాను అనమాట. ఏంటంటే ఆకులకు వెళ్ళేటువంటి న్యూట్రియంట్స్ మొత్తం దీని కాయలకు వెళ్తాయని చెప్పాను. ఆ విషయంలో నేను సక్సెస్ అయ్యాను. ఆ విషయం చెప్పడం కోసం మీకు చెప్తున్నాను అనమాట. చూడండి ఎంత బాగా వచ్చాయి కాయలు. ఇక్కడ మూడు వచ్చినాయి, చాలా బాగున్నాయి. ఇక్కడ సింగిల్గా వచ్చింది, బాగానే ఉంది. అయితే ఈ పైన ఇంకొక కాయ చూడండి మీరు, ఇది కూడా చాలా బాగుంది కదా. ఇది green apple, green bear apple. ఇందులో రెండు రకాలు ఉంటాయండి. ఇంకొక ఏమిటంటే యాపిల్ కలర్లోనే ఉంటుంది, రెడ్ కలర్లో ఉంటుంది. మీరు రండి ఇక్కడికి వచ్చి మనం చూద్దాం. అది పక్కన ఉన్నటువంటి ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి మనం చూద్దాం. అది యాపిల్ కలర్లో కాయ ఏ రకంగా ఉంటుందో, ఏ రంగులో ఉంటుందో ఆ రంగులో మారుతుందన్నమాట. దాన్ని రెడ్ బేర్ యాపిల్ అంటారు. ఈ రెండు కూడా నేను తీసుకొచ్చినవే, ఘాట్లో వేసినవే. అయితే డిఫరెన్స్ ఇంకొకటి మీకు చెప్పాల్సింది ఏంటంటే, ఇది మనం 100 లీటర్స్ ఉన్నటువంటి ఒక డ్రమ్ములో కటింగ్లు పెంచామన్నమాట. దీని సైజ్ చూడండి ఎంత ఉందో, కాయ చూడండి, కాండం చూడండి ఎంతలా ఉందో. ఈ కాయలు ఇట్లా ఉన్నాయి కదా. రెడ్ బేర్ యాపిల్ అంటున్నా కదా, అది కూడా అక్కడ దగ్గరికి వెళ్ళి చూద్దాం. ఇక్కడ పక్కన ఉంది మనకి. ఇట్లా మనకు గట్లాగా కట్టించాం కదా మనం, గట్లాగా కట్టించి మట్టి పోసాము అనమాట. దాదాపు మన భూమిలో వేసినటువంటి శక్తి దీనికి దొరుకుతుంది అన్నమాట. అందువలన ఏమో ఇది చూడండి, దీనికి ఎంత లావు అయిందో చూడండి. ఓన్లీ 3 ఇయర్స్కి ఇంత లావు అయిపోయింది. ఇందాక మీరు చూసినటువంటి గ్రీన్ యాపిల్ వేస్తే 5 ఇయర్స్ అయిపోయింది, ఇంకా చిన్నగాను సన్నగాను ఉంది. ఇది 3 ఇయర్స్లో ఎంత లావు అయిందో చూడండి, బాగా లావు అయిపోయింది. ఇంకోటి దానికి దీనికి డిఫరెన్స్ ఏమిటంటే, దీనికి ముళ్ళు ఉంటాయండి, కనపట్లే మీకు, నాకు గుచ్చుకుంటున్నాయి, చిన్న చిన్నగా ఉంటాయి, చూపించడం కష్టం అవుతుంది. ఇది ఎక్కడ ఒకటి ఉంది ఉంటుంది. అయితే కాయలు చూడండి, పైకి వెళ్ళిన తర్వాత మీకు కాయలు చూసినట్టయితే కలర్ మారుతుంది. ఇక్కడ పైన కనపడుతున్నాయి కదా మనకి, చాలా హైట్లో ఉన్నాయి ఇది, చాలా హైట్ పెరిగింది ఇది. ఇదండి కలర్ చూస్తున్నారు కదా, ఇది చూడటానికి ఎలా ఉంటుందంటే మామూలు యాపిల్ కాయ ఉంటుంది కదా, ఆ కలర్లోకి మారిపోతుందండి. అక్కడ కూడా మనం చూడాలంటే చిటారు కొమ్మని అక్కడ 2-3 కాయలు మనకు ఉన్నాయి. ఈ కొమ్మలు పట్టుకుని లేనట్టు చూడండి, కాయలు కూడా బ్రహ్మాండంగా కాసాయి మనకి. ఆ కొమ్మ విరుగుతుందేమో అని భయంగా ఉంది, కాస్త వంచి మీకు చూపిస్తాను. కాయలు చూసారు ఎన్ని కాయలు ఉన్నాయో.
ఇవన్నీ రెడ్ బేర్ యాపిల్ అండి. ఉదాహరణ కావాలంటే ముళ్ళు అంటున్నాను కదా, ముళ్ళు ఇక్కడ కనపడుతున్నాయో ఒకసారి మీరు చూడండి. ఇది ఇవన్నీ కూడా మామూలుగా బేర్ యాపిల్ బేర్కి గ్రీన్గా ఉన్న దానికి రెడ్గా ఉన్న దానికి డిఫరెన్స్ అనమాట. దీనికి ఇందులో ముళ్ళు బాగా క్లియర్ కనపడితే గుచ్చుకుంటున్నాయి చేతికి. ఒకటి ఆ పైన చూసారా, అది ఒకటండి. ఇక్కడ చూస్తే మనకి కలర్ కొంచెం మారుతున్నట్టుగా కనపడుతుంది కాయ. అయితే మనం చేస్తున్న ప్రయత్నం చేస్తున్నాం, కింద ఒక కాయ రాలి పడింది, అది కూడా మనం చూద్దాం. ఇక్కడ కింద పడిపోయింది, ఇది కదా చూసారు, ఇది రెడ్ బేర్ యాపిల్ అన్నమాట. ఈ రకంగా రాలి పడిపోయింది ఇప్పుడే. సైజు మాత్రం రెండు ఒకే సైజులో ఉంటాయి. కావాలంటే ఒక దగ్గర రెండు చూద్దాం మనం. ఇది డిఫరెన్స్ చూస్తే ఇది రెడ్ బేర్ యాపిల్, అది నార్మల్గా గ్రీన్గా ఉంటుంది, గ్రీన్ బేర్ యాపిల్. ఇది పూర్తిగా పంటలు ఇది మన కొమ్మను షేక్ చేయటం వల్ల ఊపటం వల్ల పడిపోయింది. ఈ డిఫరెన్స్ మీకు చూపిద్దాం అనుకుంటున్నాను. అయితే నేను గమనించినంత వరకు గ్రీన్ బేర్ యాపిల్ కంటే ఈ రెడ్ బేర్ యాపిల్ చాలా టేస్టీగా ఉందండి. ఒకవేళ మీకు కనుక ఒక కట్ చేసి మీకు చూపిస్తాను నేను ఒక్క నిమిషం. హార్వెస్ట్ చేయటువంటి ఎలాగ పడిపోయింది కాబట్టి ఈ కాయ, దీంతో పాటు గ్రీన్ యాపిల్ కూడా మనం ఒకసారి హార్వెస్ట్ చేసి చూద్దాం. ఇదండి, చూశారు కదా. ఇది కనుక మీకు నచ్చినట్టయితే ఈ పద్ధతిలో మీరు పెంచుకుంటే చాలా బాగా వస్తాయి కాయలు. ఈ బేర్ యాపిల్ చూసినటువంటి మొండిది అనమాట ఇది. దాన్ని ఏ రకమైనటువంటి పెస్ట్ వచ్చినా కానీ తట్టుకుంటుంది, బాగా కాయలు కూడా కాస్తుంది. ఈ రకమైన నేను చెప్పినటువంటి ఆకులు దుంచడం కానీ ఇటువంటి చిన్న చిన్న టిప్స్ కానీ మీరు పాటించారంటే మీ తోటలో కూడా మీ గార్డెన్లో కూడా బ్రహ్మాండంగా కాయలు కాస్తాయి. ఇటువంటి కాయలు కాయించుకోండి, ఎంజాయ్ చేయండి. అంతే కదండి, మార్కెట్లో దొరికినటువంటి వాటికంటే ఇవి చాలా టేస్టీగా ఉంటున్నాయి. ఇంకొక విషయం కూడా మీకు చెప్పాలి, దీనికి దీనికి డిఫరెన్స్. ఈ గ్రీన్ యాపిల్ కంటే టేస్టీగా తీగ చాలా బాగుంటుంది. ఈ రెడ్ యాపిల్ పండిపోయిన తర్వాత ఇంకా చాలా బాగుంటుందండి, ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. ఇదే నేను చెప్పాలనుకున్న డిఫరెన్స్. ఒకవేళ మీకు కనుక ఈ డిఫరెన్స్ కానీ ఈ కాయలు కానీ నేను చెప్పిన విధానం కానీ కాయ మొత్తంగా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అంతే కదండి, మీ గార్డెన్లో వేసుకుని పెంచుకొని తిని చూడండి. You will definitely appreciate me. అంత చాలా బాగుంటాయండి. ఉంటాండి, మరొక వీడియోతో మీ ముందుకు వస్తున్నప్పటి వరకు జై హింద్.